లేడు లేడు పరిశుద్ధాత్ముడు లేడు, ఆయన కృపావరాలు లేవు, సంగమా ఆయన మాట పలికేస్తే చాలు నీకు అన్నీ వచ్చేసినట్టే అని ఎండిపోయిన ఈ లోకములో కడవరి వర్షపు సూచకమైన పరిశుద్ధాత్మ బలము లేకుండా కొంతమంది దుర్మార్గులు సంఘాన్ని చంపేస్తున్నారు, ఏకంగా ఎండిపోయి చేసేస్తున్నారు. మరి అలా ఎండిపోతే ఒక పరిశుద్ధ ప్రార్థనాపరుడు వాడి ప్రార్థన ఇంకా ఎక్కువ చేసుకోవడానికి, వాడి భక్తి ఇంకా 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 ఎత్తుల్లోనికి పెంచుకోవడానికి ఎవడు వాడికి సహాయం చేస్తాడు? ఆత్మదేవుడు లేకపోతే. పరిశుద్ధాత్ముడు తన నడిపింపు, పరిశుద్ధాత్ముడు తన గైడెన్స్, పరిశుద్ధాత్ముడు తన ప్రభావం, పరిశుద్ధాత్ముడు ఆది కాలములో దేవుడు చేసిన మహా గొప్ప అద్భుతాలు వాడికి బోధించాలి, చూపించాలి, దర్శనమివ్వాలి, బలం చేయాలి అనుకుంటే పరిశుద్ధాత్ముడు లేకుండా ఎలా సాధ్యము? అందుకే ఈరోజు సంఘాలు ఎండిపోవడానికి, అనేక మంది నిజమైన మంచి విశ్వాసులు, యథార్థవంతులైన క్రైస్తవులు కుప్పకూలిపోవడానికి, వారి బ్రతుకులు విరిగిపోవడానికి, సమస్యను జయించలేక చతికిల పడిపోవడానికి ఆత్మదేవుని కృపావరాలు లేకపోవటమే కారణము. లేకపోవటమే కారణం. లేవు. పరిశుద్ధాత్మదేవుడు ఆనాడు ఆది సంఘములో అననీయ సఫేరాలు వాళ్ళ అబద్ధమాడిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు పేతురుకు ఆ విషయం బయలుపరచకపోతే మరి వాళ్ళ అబద్ధికులని, అననీయ సఫేరాలు ఒక ప్రత్యేకమైన దుష్ట కారణంతో చచ్చిపోయారని, దేవుడు న్యాయమే చేశాడని, దేవుని ఆత్మ ఉందని ఆనాటి ఆది సంఘానికి ఎట్లా తెలిసి వచ్చేది? ఇప్పుడు మనకెట్లా భయం వచ్చేది? వారు చచ్చిపోగానే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, సంఘం మీదికి దేవుని భయము వచ్చెను అని రాశాడు. సంఘం భయంతో బతకాలంటే, సంఘం మీదికి దేవుని భీతి రావాలంటే పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు పుష్కలంగా ప్రతి సంఘములో, ప్రతి ఇంటిలో కొట్టొచ్చినట్లు కనిపించాలండి, కనిపించాలి. ఆత్మదేవుడు లేడు, ఆత్మదేవుని కార్యాలు లేవు, మొదటి వంద సంవత్సరాలతోనే ఆగిపోయాయి, నాకు రాత్రే వచ్చి చెప్పెళ్ళిపోయి ఇప్పుడే అందిన వార్త అన్నట్టుగా చాలామంది కాపర్లు బోధిస్తూ ఉంటారు. వాళ్ళు కేవలం బుద్ధిశూన్యులు, దుర్మార్గులు, వారికి ఆత్మ సంబంధమైన భక్తి లేదు. పుస్తక సంబంధమైన జ్ఞానం ఉండొచ్చునేమో, విద్యా సంబంధమైన డిగ్రీలు ఉండొచ్చునేమో, లోక సంబంధమైన పరువు ప్రతిష్ట గౌరవం ఉండొచ్చునేమో, పెద్ద పెద్ద వేదికలు వారికి దొరకొచ్చునేమో, కానీ పరలోకము నుంచి దేవుడిచ్చిన ప్రత్యక్షత మాత్రం వారికి లేదు అని చెప్పొచ్చు, లేదు. కాబట్టి పౌలు గారు చెప్తున్నారు, మీకు ఓ సంఘమా ఒక విషయము తెలియకుండా ఉండుట నాకు ఇష్టము లేదు.